హలో ఆల్, మనకి బయట బండి మీద గారెలు అయితే అమ్ముతారు కదండి. వీటిని గారెలు అంటారు, మసాలా వడలు అంటారు, పప్పు గారెలు అంటారు, మీరే చెప్పండి. నేనైతే గారెలనే అంటాను. ఈ గారెలు మా వారు స్నాక్ కింద తీసుకొచ్చారు, కానీ నేను దీన్ని కర్రీ కింద ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు ఉట్టి గారెలు అయితే మా పిల్లలు తినరని చెప్పి నేను పొటాటో కూడా యాడ్ చేశానండి. సో మనకి గారె మెత్తబడకుండా కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు సామాన్లు వేసుకొని ఫ్రై చేసుకుంటే, ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకొని, అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోండి. వేసుకుంటే అవి కూడా ఫ్రై అయిన తర్వాత బంగాళదుంప ముక్కలు కూడా వేసుకొని ఉప్పు కారం వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఈలోపు మన గారెలు కూడా మీడియం సైజు ముక్కలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. నేను చింతపండు అయితే వేయలేదండి, కొంతమంది చింతపండు వేస్తారు, నేను చింతపండు వేయలేదు. సో ఈ కర్రీ మనకి 2-3 మినిట్స్లో రెడీ అయిపోయిందానికి గారెలు కూడా వేసుకొని మరీ అలా కలిపకూడదండి, కలిపితే మెత్తబడిపోతుంది. సో మామూలుగా అలాగ ఒక 2 మినిట్స్ అలా లోపల పెట్టేసి కొత్తిమీర.